కాలం కష్టించి పండించిన పంట అమ్ముకోవడానికి రైతులు నానా కష్టాలు పడుతున్నారు. గత నెల రోజులుగా కొనుగోలు కేంద్రాల వద్ద ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని తొనిగండ్ల, ఝాన్సీ లింగాపూర్ గ్రామాలలో రైతులు నిరసన కార్యక్రమం చేపట్టారు. గత నెల రోజులుగా తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఝాన్సీ లింగాపూర్ గ్రామస్తులు కొనుగోలు కేంద్రం వద్ద రామాయంపేట చిన్నశంకరంపేట రహదారిపై రాస్తారోకో చేపట్టారు. తోనిగండ్ల గ్రామస్తులు మెదక్ రామాయంపేట ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టి నిరసన చేపట్టారు. లారీల కొరత వల్ల ధాన్యం బస్తాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని, దీంతో కొనుగోలు నిలిచిపోయి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లుల కేటాయింపు జరగకపోవడంతో కొనుగోలు నత్తనడకన సాగుతున్నాయి. దీంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ధాన్యం కొనుగోలు వేగవంతంగా పూర్తి చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రైతుల రాస్తారోకోతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న రామాయంపేట పోలీసులు ఆందోళనకారులకు నచ్చజెప్పి రాస్తారోకో విరమింపజేశారు.
ఏమో ఏం చెప్పమంటావా? ఏడు కనబడతలేవా? ఏడు కుప్పలు ఆనే ఉన్నాయి. ఆ? ఏడు కుప్పలు ఆనే ఉన్నాయి. రోడ్డు మీద కనబడతలేవా? మీకు చెప్పుర్రి. ఆడ ఐకేపీలో కనబడతలేవా?
ఇట్లా కాలేదు మరి ఈసారి అవుతుంది ఇట్లా.
ఎందు గురించి కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా కాలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా కాలేదు అన్న. మరి ఏంట ఏంట పంపిండు.
మరి ఝాన్సీలింగాపూర్ కొనుగోలు కేంద్రంలో గత నెల రోజుల నుండి మా దగ్గర రామాయంపేట మండలంలోనే ఝాన్సీలింగాపూర్ గ్రామంలో మొట్టమొదటి కోతలు కోయడం జరిగింది. దసరా కన్నా ముందే కోయడం జరిగింది. మరి అయినా ప్రభుత్వము మొండి వైఖరి విడనాడి మరి రైస్ మిల్లర్లతో మాట్లాడి, లారీ యజమానులతో మాట్లాడి తొందరగా ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతూ ఈరోజు ఝాన్సీలింగాపూర్లో రైతులందరూ మరి నెల రోజులుగా వాళ్ళ టాపర్ల కిరాయి, మిషన్ల కిరాయి, ఇక్కడ చలికి టాపర్ల కిరాయి ఎంతో మీద పడుకుంటూ వాళ్ళు చెప్పరాని ఇబ్బందులు పడుకుంటూ మరి తుకాలు పోసే టైం కూడా వస్తుంది, డిసెంబర్ వస్తుంది. మరి ఇంతవరకు రెండు లారీల వడ్లు మాత్రమే పోయినాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, స్థానిక నాయకులు ఏం చేస్తున్నట్టు, మరి మండల నాయకులు ఏం చేస్తున్నట్టు? ఈ సమయంలో ఈ సమయంలో ప్రభుత్వము సర్వే పేరిట రైతులను తప్పుదో పట్టించి మరి పూర్తిగా నట్టేట ముంచిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తన అవగాహన రహిత్యంతో మరి మా యొక్క మెదక్ జిల్లా ప్రజలను నట్టేట ముంచుతున్నాడు. రైతు బంధు ఎగ్గొట్టిండు. మరి సమయానికి కొనుగోలు చేయని చేతగాని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని మరి తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు, జల్సాలు చేస్తున్నాడా? మరి తక్షణమే నువ్వు మెదక్ జిల్లాలోని రైస్ మిల్లర్లతో మాట్లాడి మరి తప్పకుండా రేపటిలోగా కొనుగోలు ప్రక్రియ ప్రారంభించి నామమాత్రం కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోయేంత కాదు, తప్పకుండా రేపటి నుండి లారీలు పంపించకపోతే రామాయంపేటలో వేల మందితో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని రైతుల పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.